Hi friends, welcome to our channel Telugu Muchata. Happy Days సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమైన హీరో నిఖిల్. అయితే కార్తికేయ సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నారు. ఇక ఆ తర్వాత మరెన్నో సినిమాలో నటించి మంచి పేరు సంపాదించుకున్నారు హీరో నిఖిల్. అయితే తాజాగా ఈ యువ హీరో ఓ శుభవార్తను అభిమానులతో పంచుకున్నారు. తండ్రిగా తనకు ప్రమోషన్ వచ్చిందంటూ గుడ్ న్యూస్ ను చెప్పారు. నిఖిల్ భార్య పల్లవి బుధవారం ఉదయం పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ విషయాన్ని నిఖిల్ తన సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ తో పంచుకున్నారు. కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న నిఖిల్ అలాగే పల్లవి 2020వ సంవత్సరంలో పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. అయితే వీరి దాంపత్య బంధానికి ఇప్పుడు వారసుడు వచ్చేశాడు. ఇక నిఖిల్ సినీ కెరియర్ విషయానికి వస్తే శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన హ్యాపీ డేస్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత కార్తికేయ, స్వామిరారా సినిమాలతో హిట్స్ అందుకున్నారు. అయితే కార్తికేయ 2తో పాన్ ఇండియా స్టార్ గా మారిపోయారు. ఇక ఆ తర్వాత స్పై సినిమాలో కూడా నటించారు. అయితే ప్రస్తుతం మరో పాన్ ఇండియా సినిమా స్వయంభూతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు నిఖిల్ దంపతులకు కంగ్రాచులేషన్ శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.